శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. జనమేజయ మహారాజు వ్యాస మహర్షిని ఇలా అడుగుతున్నారు. ఓ మహర్షి, బలిచక్రవర్తి అని భూమి మీద ఒక మహారాజు ఉండేవారు కదా. ఆయన ఎంతో ధర్మాత్ముడు, ఎన్నో పుణ్యకార్యాలను చేశారు. ఆయన చేసిన దాన ధర్మాలు ఇన్ని అన్నీ కాదు. అటువంటి ఆయన ఒకసారి 99 యజ్ఞాలను పూర్తి చేసి 100వ యజ్ఞాన్ని చెయ్యాలని మనసులో సంకల్పించుకున్నారు. అప్పుడే ఆ శ్రీ మహావిష్ణువు భగవంతుడు భూమి మీదకి వచ్చాడు. ఆయనని మోసం చేసి వామనావతారాన్ని ధరించాడు. బలిచక్రవర్తి చెయ్యాలనుకుంటున్న యజ్ఞం దగ్గరికి వచ్చి ఆయనని దానం ఇవ్వాల్సిందిగా అడిగాడు. ఆయన ఇస్తాను అన్నాడు. ఆయన మోసం చేసి బలిచక్రవర్తిని భూమి మీద నుంచి పాతాళానికి పంపేశాడు. మహర్షి, ఇందులో విజయం ఎవరికి కలిగింది? బలిచక్రవర్తికా లేక వామనావతారాన్ని ధరించిన శ్రీమన్నారాయణుడికా? మీరు అన్నీ తెలిసినవారు. మీ మనస్సు ఎంతో స్వచ్ఛమైనది. ధర్మరహస్యాలన్నీ మీకు తెలుసు. ఎన్నో పురాణాలని రచించిన మహానుభావులు మీరు. దయచేసి నా సందేహాన్ని నివృత్తి చేయమని కోరుకున్నారు. ఇది విన్న వ్యాసుల వారు ఇలా అంటున్నారు. ఓ రాజా, ఇందులో బలిచక్రవర్తిదే విజయం. ఆయనే విజయుడయ్యాడు. ఎందుకు అని నీకు సందేహం రావచ్చు. చెబుతాను, శ్రద్ధగా విను. స్వయంగా ఆ శ్రీమన్నారాయణుడు వామనావతారాన్ని ధరించి బలిచక్రవర్తి దగ్గరికి వచ్చి దానం అడిగినప్పుడు బలిచక్రవర్తి ఈ భూమిని అంతా కూడా ఆ శ్రీ మహావిష్ణువుకి దానంగా ఇచ్చేశారు. దానితో ఆ దాన ప్రభావం వలన ఆయనే విజయుడయ్యారు. ఆ తరువాత శ్రీమన్నారాయణుడు ఇలా మోసం చేసి ఆయనను పాతాళలోకానికి పంపాల్సి వచ్చింది. దాని ప్రభావం వలన శ్రీ మహావిష్ణువే స్వయంగా బలిచక్రవర్తి ఉంటున్న చోటకి ద్వారపాలకుడిలా మారారు. కాబట్టి సత్యము చాలా గొప్పది. దీనికంటే గొప్పమైంది ఇంకొకటి లేదనే చెప్పచ్చు. ధర్మానికి మూలమే సత్యము. కానీ ప్రతి ఒక్కరూ దీనిని జీవితాంతం పాటించడం చాలా కష్టము. ఎందుకు అంటే ప్రతి ఒక్క మనిషిలోనూ ఈ మూడు గుణాలతో మాయ కప్పి ఉంటుంది. మాయకి చాలా శక్తి ఉంటుంది. మూడు గుణాలతో కలిగి ఈ మాయ ప్రపంచాన్ని అంతా శాసించగలుగుతుంది. అందువల్లే దీనిని ఎవ్వరూ జయించలేరు. కానీ దీనిని జయిస్తే మాత్రం వారికి ఉత్తమమైన గతులు కలుగుతాయి. మంచి చెప్పడంలో కానీ, మంచి చేయటంలో కానీ, ఏదైనా మంచి మాట మాట్లాడటంలో కానీ, ఏదో ఒక రూపంలో అయినా సరే ఎవరైనా వారి స్వార్థాన్ని చూసుకునే మాట్లాడతారు. అలా కాకుండా ఎవ్వరూ మాట్లాడలేరు. పూర్తిగా మంచిగానే ఆలోచించేవారు ఎక్కడా లేరు. అలా ఉండేవారు కేవలం వనాలలో నివసిస్తూ ఎవరితోనూ సంబంధం లేని, దేని మీద ఆసక్తి లేని ఒంటరి జీవితాన్ని గడుపుతూ ఎప్పుడూ వాళ్ళ మనసులో శాంత స్వభావం అనే ఆలోచననే నింపుకొని దేవుడినే ధ్యానించే ఆ మునిగణములు మాత్రమే ఈ పనిని చేయటంలో సమర్థులవుతారు. అలా కాకుండా మిగిలిన మానవులు ఎవ్వరికీ కూడా ఇది అసాధ్యమే అవుతుంది.
మునులు ఉండే చోటు కూడా ఎంతో నిర్మలంగా ఉంటుంది. వారు ఎప్పుడూ అబద్ధం అనే ఆలోచన కూడా వారికి రాదు. వారు ఎప్పుడూ నిర్మలమైన మనస్సుతో ఆ దేవుడి మీదే ధ్యానిస్తూ ఉంటారు. కాబట్టి వారిపై మాయ ప్రభావం తక్కువగా ఉంటుంది. కానీ మనుషులందరూ మిగతా విషయాలపై ఆసక్తిని పెంచి దేవుడిపైన ఆసక్తిని తగ్గిస్తారు. ధర్మము, సత్యము వీటి మీద ఆలోచనలే తగ్గిస్తారు. దాని వలన ఈ మూడు గుణాలతో కూడిన మాయ వారిపైన ప్రభావం చాలా ఎక్కువగా చూపిస్తుంది. ఇవాల్టికి ఇక్కడితో సమాప్తం. వ్యాసమహర్షి జనమేజయునికి చెప్పినది ఇంకా చాలా ఉంది. అది వచ్చే కథలో తెలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ కథంతా విన్నాక మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి.